హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయవాడ వాసు. ఇప్పుడు మనం ప్రకాశం బ్యారేజ్ మీద ఉన్నాం. ప్రకాశం బ్యారేజీ మొత్తం బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నమాట. వచ్చిన వాళ్ళు టూరిస్టులు కానీ ఫొటోస్ దిగటం ఆ యొక్క స్పెషల్ అనమాట, అట్రాక్షన్ విజయవాడకి. ఇప్పుడు ఆ ప్రకాశం బ్యారేజీ నుంచి మనం డైరెక్ట్గా ఉండవల్లి వెళ్ళే రూట్ వెళ్తున్నాము. చూడండి, ప్రకాశం బ్యారేజీ వాటర్ కానీ ఆ లొకేషన్స్ కానీ చాలా బ్యూటిఫుల్. ఇది మెయిన్ ప్రకాశం బ్యారేజ్ నుంచి లెఫ్ట్ సైడ్లో మనం చూపిస్తున్నాం కదా, అది ఐలాండ్, అది బ్యూటిఫుల్ ప్లేసెస్ అది. ఇప్పుడు ఈ రూట్ మనం డైరెక్ట్గా మంగళగిరిగానే వెళ్ళిపోవచ్చు. అది ప్రకాశం బ్యారేజ్ మెయిన్ రోడ్ అనమాట. మనం మంగళగిరి నుంచి విజయవాడకి వస్తాం కదా, ప్రకాశం బ్యారేజ్ రోడ్ అది. అంటే బ్రిడ్జి మొత్తం స్ట్రైట్గా దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది అక్కడి నుంచి. ఇప్పుడు మనము ఈ ప్లేసెస్ చూడండి, వాళ్ళు చేపలు పెడుతున్నారు, చాలా బాగా పడుతున్నారు చేపలు. అక్కడ ఏంటంటే చేపలు ఫుల్గా వస్తున్నాయి అన్నమాట. ఒక 3 మెంబర్స్ చూడండి, చేపలు చాలా బాగున్నాయి, చూసాను అందుకే చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి ఇప్పుడు కొండ కనపడుతుంది కదా, ఇప్పుడు మనము ఆ కొండ ఉన్న ప్లేస్లోకి వెళ్తున్నాం అనమాట. ఆ కొండ ఉన్న ప్లేస్లోకి వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే శివాలయం టెంపుల్, అక్కడ చాలా చాలామంది వస్తుంటారనమాట. బ్యూటిఫుల్ ప్లేసెస్ అవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే
Like, comment, and subscribe.
చూశారు కదా, చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇవన్నీ. ఏంటంటే మన వెనకమాల కానీ ఈ కొండలు ఇవన్నీ చాలా బాగుంటాయి. అటు సైడ్ మొత్తం కానీ మహానాడు వైపు ఆ టెంపుల్ రూట్లోనే ఉన్నాను. మీ అందరికీ చూస్తున్నారు కదా, అవన్నీ చూడటానికి నేను అక్కడికి వచ్చి మీ ఈ వీడియోలో మొత్తానికి మీ అందరికీ చూపించాను అనమాట. విజయవాడ టు గుంటూరు మధ్యలో ఉంటుందండి ఈ అటు సైడ్ మహానాడు వైపు, గుంటూరు డిస్టిక్ వైపు వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్, టూరిస్టులు కానీ అక్కడికి వచ్చి మొత్తం చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే చాలా బాగుంటుంది.
Like, comment, and subscribe.